నమస్తే ఫ్రెండ్స్, ఒక మంచి సమాచారాన్ని మనం గమనిద్దాం. మనిషికి పుట్టుక మరణం సహజమే, కానీ ఆత్మ అనేది పరమాత్ముడి నుంచి వచ్చింది. ఆ ఆత్మని పరమాత్ముడి దగ్గరికి చేర్చినప్పుడే ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుంది. ఈ లోకంలో ఆత్మని పరమాత్ముడి దగ్గరికి చేర్చడానికి ఒక్క మానవ జన్మతో మాత్రమే సాధ్యం. ఈ మానవ జన్మ కంటే గొప్పది మరేదీ లేదు. ప్రతి జీవికి ఒక శక్తి ఉంటుంది, కానీ మానవ జన్మకు మాత్రం ఆ శక్తి ఏంటో తెలుసుకొని గమ్యస్థానానికి చేరుకోగలుగుతారు. ఇదే మానవ జన్మకు ఉన్న గొప్పతనం. నిజమే కదా ఫ్రెండ్స్? ఈ చిన్న ఫోటోలో ఎంత విలువైన సమాచారం దాగుందో. వాస్తవానికి ప్రతి మనిషి జీవితం కూడా చాలా అత్యున్నతమైనది. ఈ అత్యున్నతమైన జీవితంలో మనిషి ఎప్పుడూ కూడా ప్రకృతితో అనుసంధానింపబడుతున్నాడు. వీటిని అనుసరించుకొని ప్రతి క్షణం కూడా ఆ ఊపిరి తీసుకుంటున్నప్పుడు అది భగవంతుడు ఇస్తున్నదే అనే వాస్తవాన్ని మనం తప్పక గమనించాల్సి ఉంటుంది. ఇంతటి అనంతమైన సృష్టిలో మనిషిగా అనేక రకాల సౌకర్యాలతో మనిషి బ్రతకడం అన్నది నిజంగా ఒక వరమే కదా. ఎన్నో రకాల జీవరాశుల్లో ఎవరికీ లేని అర్హతలు, అవకాశాలన్నీ కూడా మనిషికి ఇవ్వడం జరిగింది. కానీ మనిషి తనకు తానుగా చేసుకుంటున్న కొన్ని తప్పుల కారణంగా మనిషి తన జీవితాన్ని తానే ఇబ్బందులు పాలు చేసుకుంటున్నారు. డబ్బు అనే ఒక కాగితాన్ని సృష్టించుకొని ఆ డబ్బు చుట్టూనే మనిషి తిరుగుతూ జీవిత చర్మాంకానికి వచ్చేటప్పటికి కావలసినంత ఆస్తులను సంపాదించుకుంటూ మనశ్శాంతిని మాత్రం పోగొట్టుకోవడం నిజంగా దురదృష్టకరం. ఇక్కడ మనిషి డబ్బు సంపాదించడం తప్పు కాదు, కానీ ఆ డబ్బు సంపాదనతో పాటు నలుగురు నుంచి ఆత్మీయత, ఆనందాన్ని కూడా మనిషి ఎప్పుడైతే నిజంగా పొందగలుగుతారో అప్పుడే అందులో విలువైన సంపద అని మనం ఇక్కడ ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఇంతటి సృష్టిలో ఇన్ని రకాల జీవరాశుల్లో మనిషి అవకాశం దొరకడమే చాలా అదృష్టమైనప్పుడు ఆ అదృష్టాన్ని ఎప్పటికప్పుడు నిరూపించుకుంటూ తాను చేయాల్సిన అనేక రకాల ఉత్తమ కార్యాలు కూడా మనిషి చేయాల్సిన అవసరం అయితే ఉంది కదా. ప్రతిరోజు వేకువజామునే లేయడం, లేచిన తర్వాత మనల్ని మోస్తున్న భూమాతకు దండం పెట్టుకోవడం, అటు నుంచి చక్కగా స్నానం ఆచరించుకొని, దీపం పెట్టుకొని, ప్రత్యక్ష దైవం మనకు సూర్య భగవానుడిని కూడా దర్శనం చేసుకొని, అక్కడి నుంచి మన శరీర సౌష్ఠవానికి చక్కటి ఎక్సర్సైజెస్, యోగా లాంటివి కూడా చేయడము, వీటిని మనం పిల్లలకు కూడా నేర్పించడము, అటు నుండి మనల్ని నమ్ముకున్న వాళ్ళకి, మనల్నే ప్రేమతో కలిగిన వాళ్ళకి, అంటే మన ఇంట్లో ఉంటున్న ఒక చిన్న కుక్క కావచ్చు, పిల్లి కావచ్చు, లేకపోతే మనుషులు కావచ్చు, ఎన్నో రకాల బంధాలు కావచ్చు, వృద్ధాప్య దశలో ఉంటున్న తాతయ్యలు అమ్మమ్మలు కావచ్చు, ఎవరైనా కానీ అందరితో కూడా ఒక చక్కని మాట తీరును కూడా మనము కలిగి ఉండడం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం. వీటన్నిటితో పాటు సమాజంలో కూడా ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ని అందించడం, ప్రతి ఒక్కరితో ఒక మర్యాదగా నడుచుకోవడం, ఎవరిని ఇబ్బంది పెట్టకపోవడం, ఎవరి సంపద కోసము ప్రయత్నించకపోవడము, మన కష్టంతో మనకు కావలసిన వాటిని పొందడం, ఈ సంపాదించిన ధనాన్ని కూడా మనల్ని నమ్ముకున్న వాళ్ళకి కొంత ఎత్తి పెట్టుకోవడం, అవసరాన్ని మించి ఖర్చు పెట్టకపోవడం, ఏది అవసరమో వాటికి వినియోగించుకోవడం, సంపాదించిన దాంట్లో కనీసం 1% భగవంతుడికి ప్రేమపూర్వకంగా అందించడం, ఏ సౌకర్యాలు లేక, ఏ బంధాలు లేక ఎన్నో రకాల కష్టాలు అనుభవిస్తున్న వారికి డబ్బు రూపంలో కాకపోయినా కనీసం అన్నార్తుల రూపంలో మనం అందించడం, ఎవరికైనా ఆకలిగా ఉంటే వాళ్ళకి అన్నం పెట్టడం. గతంలో ఒక 20-30 సంవత్సరాల క్రితం కనుక గమనిస్తే కుటుంబంతో ఏదైనా భోజనం చేస్తున్నప్పుడు అతిథికి పెట్టి ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా కూడా తర్వాత తినేవాళ్ళు. ఇప్పుడు కనీసం మనం తిన్న తర్వాత అయినా కానీ ఒక నోరులేని మూగజీవికి పెట్టే పరిస్థితులు ఇప్పుడు లేవు. మిగిలిపోయినా కానీ అది పాచిపోయిన తర్వాత అయినా కానీ దాన్ని చెత్త కుప్పలో వేసేస్తున్నామే కానీ వాటిని ఎప్పటికప్పుడు మనం తిన్న ఆహారాన్ని, మంచి ఆహారాన్ని మాత్రమే ఇతర జీవులకు కూడా పెట్టే ఆలోచనలు కొద్దిమందిలో ఉండవు. అలాంటివన్నీ కూడా కొంచెం మార్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనిషి మనస్తత్వాన్ని, మంచి వ్యక్తిత్వాన్ని మనిషి అభివృద్ధి చేసుకోవాలి. మనీ అనే మాయలో ముడిపడిపోకుండా మానవత్వంగా కనుక బ్రతికినాడు అంతా కూడా పరమాత్మ తత్వమే అవుతుంది. కాబట్టి కులాల కోసం, మతాల కోసం విద్వేషాలు పెంచుకుంటూ, ఒకరినొకరు దూషించుకుంటూ మనం ఈ భూమి మీద శాశ్వతం కాదు అనే నిజాన్ని కనుక గ్రహించిన నాడు మనిషి జీవితం ఖచ్చితంగా ఉన్నతంగా ఉంటుంది అని ఇక్కడ చెప్పచ్చు. బ్రతికినంత కాలం ఎవరికి ఎలాంటి అపకారం మనం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదో ఒకరోజు మనం ఈ భూమిని వదిలైతే వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత ఫైనల్గా పరమాత్మని చేరిన తర్వాత మనం చేసిన పాప కర్మలు, మంచి కర్మలు రెండూ కూడా లెక్కించబడతాయి. అందుకనే డబ్బే సర్వస్వంగా బతకకుండా ఎప్పటికప్పుడు మనం చేసుకునే పుణ్య ఫలితాలని కనుక కౌంట్ చేసుకుంటూ కనుక వెళ్ళినట్టయితే అదే నిజమైన సంపద అని ఇక్కడ మనం గుర్తించాలి. అవసరానికి కావాల్సిన డబ్బు ఉండాలి, అంతకు మించి మనం చేయాల్సిన ధర్మకార్యాలు కూడా ఖచ్చితంగా ఉండాలి అనే నిజాన్ని మనం గ్రహిద్దాం. ఇట్లు మీ Harsha 9 TV. Thank you.